Hello hi friends, welcome back to my channel. First one, కొంతమంది చరిత్రకారులు శాతవాహనుల తొలి రాజధాని ధాన్యకటకం కాదని తేల్చారు. అయితే వారి తొలి రాజధాని ఏది? Answer fourth one Kotilingala. శాతవాహనులు కర్ణాటక ప్రాంతానికి చెందినవారని అభిప్రాయపడిన వారు? Answer third one doctor Sukthankar. Third one శాతవాహనులు విదర్భ ప్రాంతానికి చెందినవారని అభిప్రాయపడినవారు? Answer V V Mirashi. First one. శాతవాహనుల తొలి ప్రాంతం మహారాష్ట్ర అని అభిప్రాయపడినవారు? పిటి శ్రీనివాస్. శాతవాహనుల మూలస్థానం పైఠాన్ ప్రాంతమని పేర్కొన్నవారు? Doctor K Gopalachari. Karimnagar జిల్లాలో మహానగర శిథిలాలు బయల్పడిన ప్రాంతం ఏది? Kadambapur. Answer second one. నాణేలపై కనిపిస్తున్న తొలి శాతవాహన రాజు ఎవరు? ఆన్సర్ గోబాద. శాతవాహన వంశ స్థాపకుడు, మొదటి పాలకుడు ఎవరు? ఆన్సర్ ఫోర్త్ వన్ శ్రీముఖుడు. శ్రీముఖుడి పాలనా కాలం? ఆన్సర్ ఫోర్త్ వన్ క్రీస్తుపూర్వం 225 నుంచి 200. శ్రీముఖుడు మొదట అవలంబించిన మతం? జైన మతం. పుష్యమిత్ర శుంగుడు ఉత్తర భారతదేశంలో మౌర్య వంశానికి నిర్మూలించిన మగధలో క్రీస్తుపూర్వం 187లో శుంగ వంశానికి స్థాపించే సమయంలో పాలన కొనసాగిస్తున్న శాతవాహన రాజు? ఆన్సర్ థర్డ్ వన్ మొదటి శాతకర్ణి. రాబ్సన్ బారువా అనే చరిత్రకారులు ఏ నదిని కణబెంగగా పేర్కొన్నారు? Answer Wainganga. Fourth one. శ్రీముఖుడి తర్వాత రాజ్యాధికారికి వచ్చిన పాలకుడు? ఆన్సర్ కన్హుడు. నాన్ఘడ్ శాసనాన్ని వేయించిందెవరు? Devi Naganika. Answer first one. రెండో శాతకర్ణి మగధ, కళింగ ప్రాంతాలకు కూడా ఆక్రమించి పాలన సాగించడానికి ఏ పురాణంలో పేర్కొన్నారు? ఆన్సర్ ఫోర్త్ వన్ యుగ పురాణం. ఏ పాలకుడి కాలంలో శక, యవన, కళింగ, పహ్లవాదులు శాతవాహనుల రాజ్య భాగాలను ఆక్రమించారు? ఆన్సర్ లంబోదరుడు.
బృహత్కథ, వాత్స్యాయన కామసూత్ర కావ్య మీమాంసలో ఏ పాలకుడికి సంబంధించిన ప్రశంస కనిపిస్తుంది? Answer third one, Kuntala Satakarni. Sharvavarma గుణాఢ్యుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? Answer first one, Kuntala Satakarni. శాతవాహనులో 15వ రాజు? ఆన్సర్ ఫోర్త్ వన్, రెండవ శాతకర్ణి. గాథ సప్తశతి గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ హలుడు. Thank you friends, thank you for watching.